ఇప్పటివరకు ఎన్ని ప్రాంక్స్లు చేసినావు నువ్వు దగ్గర దగ్గర?
తెలీదు.
ఒక రెండు వందలు చేసి ఉంటావా?
ఆ! నువ్వు నీకన్నా చిన్నోళ్ళమే.
చిన్నలైన నీ వీడియోలు చాలా ఉన్నాయిగా. నడుము పిల్ల అని కొడితే మొత్తం నీ వీడియోలే.
ఆ! వద్దు ప్లీజ్.
రూపా ప్రాంక్స్ అని కొడితే అన్నీ నీవే. సరే, నడుము పిల్ల అనే పేరు ఎందుకు వచ్చింది నీకు?
అంటే లైట్‌గా అప్పుడు ఎక్స్‌పోజ్ చే ఆహ్, చేసేదాన్ని. అది ఎక్స్‌పోజ్ కూడా కాదు. లంగావోణి యేసుకునేదాన్ని. దా వాళ్ళింక అక్కడే
ఫోకస్ చేసేటోళ్ళు, యూట్యూబ్ ఫోకస్ కరో ఉంటుండే.
హ్మ్. <laughs> సో, దానివల్ల అలా.
సో నీకు మంచిగా అనిపించేదా నడుము పిల్ల అని పేరు వస్తే?
ఆ! ఏం లేదు.
ఆ పేరు వచ్చినాకనే నువ్వు నడుమును ఎక్కువ ఎక్స్పోజ్ చేసినావా?
ఆ! ఎవరు చెప్పిర్రు? <laughs> ఏం లేదు.
సరే, ఇప్పటివరకు దగ్గర ఒక వంద
వంద ఏళ్ళ చేసాం సార్. ఏం లేదు అంతగనం.
వంద ప్రాంకుల వరకు చేసి ఉంటావు. ఒక యాభై
లేదు చాలా తక్కువ.
ఈజీగా అయినాయి యాభై, నేను ఆల్రెడీ లెక్క పెట్టినా.
ఈ ఈజీగా అయినా ఫోను చేసారా? ఓ సారీ.
సరే, ఒక యాభై ప్రాంకుల దగ్గర చేసినావు కదా. సో నీతో పాటు ప్రాంక్ చేసిన వాళ్ళకి నీ లైఫ్ స్టైల్ గురించి తెలుసా? నువ్వు ఇట్లా ఆర్ఫన్లో పెరిగినావు అని?
అసలెవ్వరికి ఒక్క మాట కూడా ఏం చెప్పలే. చేస్తా, వస్తా. చేస్తా, వస్తా గాని ఎందుకు చెప్పాలి? ఎవరు ఎవరైతారు మనకి? ఎవరు కారు గదా! ఆహ్, మన పేరెంట్సే, మన ఫ్యామిలీ మెంబర్సే కానప్పుడు ఫ్రెండ్స్ అయితరు, వాళ్ళైతరు. ఒక్క డే షూట్ కోసం వచ్చిన వాళ్ళు అవుతారని గ్యారంటీ ఏంటి నేను చెప్పనీకి వాళ్ళకి?
పోనీ ప్రాంక్లో కాకుండా బయట పులిహోర కలుపుతుంటారా నీకు?
అవన్నీ పట్టించుకుంటే పట్ ఆ! కలుపుతారు.
కలుపుతారా? ఒక్క రెండు మూడు నీకు గుర్తుకున్న పులిహోర డైలాగ్ నీకు ఎవరైనా చూసి ఇంప్రెస్ చేయడానికి పులిహోర కలిపి తిప్పలు పడ్డాయి?
అలా ఏం చేయరు గానీ, చూసాక అతను పెళ్లి చేసుకుందాం అంటారు. ఎవరైనా సరే. ఏంది ఏముంది ఆ పెళ్ళిలా? మళ్ళీ నా కోసం తెలిసి అడుగుతారో, లేదంటే మంచిగున్నానని అడుగుతారో తెలీదు గానీ, చూసిన ఒకళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక అబ్బాయి అయితే ఫోర్ ఇయర్స్ తిరిగిండు. నేను ఆ అబ్బాయితో మాట్లాడి మాట్లాడినా. మాట్లాడినా ఇంకా లవ్ లవ్‌లో ఉన్నట్టే ఉండే. కానీ వాళ్ళ ఫ్యామిలీకి తెలిసిన తర్వాత ఆహ్, ఏమన్నారంటే, "ఇండస్ట్రీని వదిలేస్తావా? మా అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తా" అంటే వాళ్ళు ముస్లిమ్స్. ఈ ఇండస్ట్రీని వదిలేస్తావా? అంటే ముస్లిమ్స్ కొంచెం కేర్ ఉంటారు గదా! దానివల్ల లేదు మీ అబ్బాయి కూడా డైరెక్టరే గదా! మీ అబ్బాయిని వదిలేయమంటారా ఇండస్ట్రీని అనేసి అన్నా.
<laughs>
ల్ ఇంకా అప్పటికి మీ అబ్బాయినైనా వదిలేసా ఇండస్ట్రీని వదిలేయ. నేను ఇష్టంగా వచ్చినా స్టడీ కూడా పక్కన పెట్టేసి వచ్చినా. అయినా ఇప్ నాకు అబ్బాయి మీద ఇప్పటివరకు ఏం లేదు. ఆ అబ్బాయి నాకు మరీ అంత అడుగుతుండు కాబట్టి మీ దగ్గర దాకా వచ్చింది అనేసి చెప్పిన అంతే.
So four years love track నడిపించినావు మొత్తం.
ఫోర్ ఇయర్స్ ఏం కాదు. ఫోర్ ఇయర్స్ నుంచి అతను తిరిగితే అప్పుడు.
అప్పుడు యాక్సెప్ట్ చేసినావా? సరే, యాక్సెప్ట్ చేసినాక ఎన్ని రోజులు ఉన్నారు మీరు రిలేషన్లో?
రిలేషన్ అంటే నేను హాస్టల్‌లోనే ఉండేదాన్ని. నడిచింది ఒక వన్ ఇయర్.
నీ వీడియోలు చూసి అబ్బాయి ఏం అనలేదా? అరే నువ్వు
అంటే తను ఫిల్మ్ ఇండస్ట్రీనే. నా వీడియోస్ అయ్యేటప్పుడు పక్కన ఉండేవాడు. నేను టచ్ చేసుకుంటే అయితే ఏం చేయలేను గదా! మాటల వరకే ఉండేది ఏదైనా. సో నేను తప్ప అలా ఏమైనా చేస్తే అతను ఫీల్ అవ్వాలి. నా సైడ్ నుంచి అయితే ఏం లేదు.
ఓకే,
అదొక్క ఒక్క ప్రాంక్ వల్ల అయింది తప్పు. దాన్ని కూడా వ చాలా ఫైట్ చేసిండు. తీసేయండి అవసరం లేదు అనేసి కూడా బోల్డ్‌గుంది కొంచెం తీసేయండి అలా అలా అని. ఇంకా ఉన్నది అతను ఒక్కడేగా ఇంకా అడిగే అడిగి నేనేమనలేను. ఇంకా వాళ్ళు కూడా తీయను అనేసి అన్నారు.
ఇప్పుడు స్టిల్ అబ్బాయితో ఉన్నావా లేకపోతే బ్రేకప్ అయిపోయింది?
లేదు. అయిపోయి ఒక టూ, త్రీ ఇయర్స్ అవుతుంది.
టూ త్రీ ఇయర్సా?
హ్మ్.
ఆ! అంటే ఎందుకు బ్రేకప్ అయిందసలు? ఇదే రీజనా మెయిన్?
ఇదే రీజన్.
మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోనప్పుడు అబ్బాయి నిన్ను లవ్ చేసినప్పుడు అబ్బాయి నువ్వు ఒక అండర్‌స్టాండింగ్‌లో ఉండొచ్చు కదా! నువ్వు కూడా ఇండస్ట్రీ, నేను కూడా ఇండస్ట్రీ అట్లా ఎట్లా వదిలేస్తావు అని చెప్పేసి.
ఆ! లేదు. ఆ అబ్బాయికి ఇంకా ఇష్టం కానీ ఆహ్, నాకు ఇ ఇదే ఫ్యామిలీస్ పడవు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫ్యామిలీస్ అస్సలు పడవు.
ఆ!
అందుకే పెళ్లి చేసుకుంటే గనుక ఒక ఆర్ఫన్ అబ్బాయినే చేసుకోవాలని నాకు నా డ్రీమ్.
హ్మ్.
అంతే.
రేపన్నాడు మీకు మంచి చెడైతే మరి ఎవరుంటారు? నువ్వు కూడా ఒక ఆర్ఫన్‌లో పెరిగి వచ్చినావు కదా! పేరెంట్స్ సపోర్ట్ లేదు. నువ్వు కూడా ఆర్ఫన్‌లో పెరిగిన అబ్బాయికి చేసుకుంటే.
మా మాది మాకే తెలుస్తది గదా! ఎవరి నొప్పి వాళ్ళకే తెలుస్తది గదా!
హ్మ్.
సో, ఏమున్నా మేమే చూసుకుంటాం. అదే పేరెంట్స్ అలా ఉంటే ఇవే గొడవలు తెలుసా? గొడవలైతే ఖచ్చితంగా వస్తాయి. చేసుకుంటే గనుక.
సరే ఈ అబ్బాయితో నువ్వు లవ్ ట్రాక్‌లో ఉండే కదా! మరి అబ్బాయి నిన్ను వదిలేసిపోయిన తర్వాత నువ్వు ఎప్పుడు బాధపడలేదా అబ్బాయి విషయంలో?
ఎందుకు బాధపడం?
హ్మ్.
బాధపడతాం. అంటే నాకు హ్మ్, నాకసలు అలా ఆ లవ్వే లేదు. ఆహ్, ఇన్ని డేస్ హాస్టల్‌లో ఉండి, ఉండి బయటికి రాంగానే ఇలా ఒకటి వచ్చింది నా లైఫ్‌లోకి అంటే కొంచెమైనా లవ్ ఉంటది. కొంచెం మైండ్ డిస్టర్బ్ అవుతది గానీ, అయినా అదంతా పక్కన పెట్టి కొంచెం స్టాండర్డ్‌గానే ఉన్నా నేను.
హ్మ్. ఎప్పుడన్నా సాడ్ స్టేటస్‌లు పెట్టినావా నీ లవ్ ఫెయిల్ అయిన తర్వాత?
ఏ గలాంటివి ఏం పెట్టలే. అమ్మ, నాకొక చిన్న పాప పిల్లి ఉంటది.
బేబీ కమ్ బ్యాక్.
ఆ పిల్లి కోసం పెడతా.
లేలే. Baby come back.
లేదు, లేదు, లేదు. అంత scene లేదు.
I am waiting for you. I am sorry baby industry వదిలేస్తా.
నా అస ఆ మాటైతే సచ్చినా అన సస్తా ఇండస్ట్రీలో సస్తా. అస్సలు అన. అనను.
సరే ఇప్పుడు యూట్యూబ్‌లో ప్రాంక్ వీడియోలు చేస్తే సినిమాల్లో ఛాన్స్ వస్తదా?
తెలీదు. నాకు తెలియనప్పుడు చేషినా నాకు ఇంకా చెప్పిర్రు చాలామంది. ఆహ్, చాలామంది చెప్పిర్రు ఇట్లా ప్రాంక్స్ చేయొద్దు అలా నేను ఆపేసిన.
ప్రాంకులు చేస్తే సినిమాల్లో ఖచ్చితంగా అవకాశం వస్తదా? రాదా? నువ్వు చెప్పు.
ఏమో నాకు తెలీదు. రాదనేసి చెప్పిర్రు చాలామంది.
పోనీ ఇన్‌స్టాగ్రామ్ నుంచి చాలామంది టాలెంటెడ్స్‌కి సినిమా అవకాశాలు వస్తున్నాయి. ఆ విషయం తెలుసా?
తెలుసు.
నీకేమన్నా వచ్చినాయా అట్లా సినిమా అవకాశాలు?
ఈ ఫోక్ సాంగ్స్ అలా వచ్చినుండే.
హ్మ్.
పిలిచిర్రు.
సో, ఇప్పుడు ప్రాంకులు కంప్లీట్‌లీ మానేసినావా?
మానేసా.
మరి సినిమాలకి ఏమైనా ట్రై చేస్తున్నావా?
ట్రై చేస్తున్నా. చేయాలి.
ఇప్పుడు మంత్లీ ఇన్‌కమ్ ఎట్లా మరి నీకు? అంటే రూమ్ రెంట్‌కి కావచ్చు, నీ షాపింగ్ కావచ్చు, నీ నీడ్స్‌కి కావచ్చు.
మోడలింగ్ క్ల మోడలింగ్‌కెళ్తా నేను. మోడలింగ్ షూట్స్ చేస్తా. ప్రమోషన్స్ చిన్న చిన్నయి అలా వస్తాయి. సరిపోతుంది నాకైతే.
సరే ఇప్పుడు మోడలింగ్ షూట్స్ అనేది ఎప్పటికుండవు, ప్రమోషన్స్ అనేది ఎప్పటికుండవు కదా! ఒకవేళ ఆగిపోతే నీ పరిస్థితి ఏంది?
లేదు. ఇప్పటికైతే బానే నడుస్తుంది. మా హాస్టల్ మేడం వాళ్ళు కూడా పంపిస్తూ ఉంటారు.
హ్మ్.
సో, అర్జెంట్ అంటే వాళ్ళు కూడా పంపిస్తారు. కానీ సొంతంగా అయితే ఉంటాయి.
అంటే మీ హాస్టల్‌లో నీతో పాటు చాలామంది ఉంటారు కదా! సో, వాళ్ళందరికీ సేమ్ ఇలాగే వాళ్ళు హెల్ప్ చేస్తుంటారా? నీకు ఒక్క ఆమెకే స్పెషల్‌గా హెల్ప్ చేస్తారు?
అంటే మా హాస్టల్‌లో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు అందరూ ఆర్ఫన్సే. సో, అందరిని మేడం వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా కావాలంటే ఇస్తారు.
ఓకే. మీ హాస్టల్‌లో నీతో పాటు చదువుకున్న వాళ్ళు, నీతో పాటు పెరిగిన వాళ్ళకి నువ్వు ఇప్పుడు టచ్‌లో ఉన్నావా?
ఆ! ఉన్నా.
అంటే మీకంటూ సెపరేట్‌గా గ్రూప్ ఉందా సెపరేట్‌గా?
గ్రూపా?
అంటే వాట్సాప్ గ్రూప్ ఇట్లా ఉంటది కదా సెపరేట్‌గా.
హ్మ్. అందరున్నారు టచ్‌లో నాకు. మా మేడం వాళ్ళున్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, నా క్లాస్‌మేట్స్ ఉన్నారు, నా జూనియర్స్, సీనియర్స్, సూపర్ సీనియర్స్ అందరున్నారు.
హ్మ్. ఆ! సో, మీ మేడమ్స్ నువ్వు చేసిన ప్రాంక్ వీడియోస్ చూసి ఎప్పుడన్నా
ఆ! నేను పంపించలే. ఆళ్ళు యూట్యూబ్‌లోకే రారు ఎందుకొస్తారు? రారు. నేను పంపించలే.
సరే నువ్వు చేసిన వీడియోల వల్ల నీకెప్పుడన్నా మైనస్ అయిందా?
ఆ! రెండు వీడియోస్ వల్ల అయింది.
ఏ వీడియోస్ అవి?
అదేదో నడుము ఎక్కువ ఎక్స్‌పోజ్ అయింది. ఇంకొకటి ఆహ్, మా ఫ్రెండ్ కొంచెం బ్యాడ్‌గా మాట్లాడింది.
ఏం మాట్లాడిండు చెప్పు బాడిగా?
ఏమో.
నువ్వు చెప్తేనే బావుంటది.
ఏమో.
అంటే ఆ స్క్రిప్ట్ ముందుగానే చెప్తారా? లేకపోతే స్పాంటేనియస్ వీడియోనా అది ప్రాంక్?
అతను ముందు చెప్పిండు నాతో బ్యాడ్‌గా అసలు మాట్లాడ నార్మల్‌గానే ఉంటది అని చెప్పిండు. తర్వాత ఇంకా యేసుకుందాం అలా అలా అని మాట్లాడిండు. మాట్లాడేసరికి వద్దు సామి కొంచెం డిలీట్ చేసేయండి అలా అలా అని అన్నా గాని ఇంకా ఆ అబ్బాయి అప్పటికే ఉండే కదా! గొడవ చేసుకుండు.